వేదిక మీద ఉన్న గజల్ కవులకు, విశిష్ట అతిథులకు, గాయకులకు, వేదిక ముందు కూర్చున్నటువంటి పెద్దలందరికీ నమస్సుమాంజలు. ఇక్కడ ప్రసంగం కోసం కాకుండా మాధవరావు గారిని కేవలం అభినందించడమే ఇక్కడ మెయిన్. నేను ఆయన దగ్గర శిష్యుడిగా చేరాను. ఆయనకి నాకు పన్నెండేళ్ళు ఏజ్ డిఫరెన్స్. నేను ఆయన కంటే పన్నెండేళ్ళు పెద్ద. నేను టూ థౌజండ్ సెవెంటీన్లో ఆయన్ని ఆశ్రయించి గజళ్ళు రాసే ప్రక్రియని నాకు నేర్పమని ఆయన్ని కోరి ఆయనకి ఒక నమ్మకమైనటువంటి విద్యార్థిగా, మిత్రుడిగా ఆయనకి దగ్గరయ్యాను. అది నాలా ఉండేటటువంటి ఆ కాంక్ష అనేటటువంటిది ఆయన గ్రహించి నన్ను అక్కడి నుంచి నన్ను తరవడం మొదలుపెట్టాడు ఆయన. నేను ఆగినా ఆయన ఎప్పుడూ నన్ను ఆపలేదు. నన్ను అలా నిరంతరం గజలు నా చేత రాయించేటటువంటి పని చేస్తూనే ఉండే ఉంటుండేవారు. సో అటువంటి గొప్ప గురువు, మిత్రుడు మాధవరావు గారు. ఆయన గజల్ మహర్షి అని పిలువబడేటటువంటి కోవకి చెందినటువంటి వారు. సో అలాంటి మహర్షి రాసినటువంటి ఏ కావ్యమైనా సరే అది ఉత్కృష్టమైనదే అవుతుంది, అందులో సందేహం అనేటటువంటిది ఏమీ లేదు. నేను ఆంగ్ల భాషలో ఎంఏ చేసి ఆంగ్ల భాషలో అధ్యాపకునిగా కొనసాగి ఒక ప్రిన్సిపల్గా రిటైర్ అయిన నా చేత ఆయన గజల్స్ రాయించగలిగారంటే కొన్ని వందల మంది చేత కూడా, నేను ఒక్కడే కాదు, ఈ ఆంధ్రప్రదేశ్లో చాలామంది ఆయన శిష్యులు ఉన్నారు. ఆయనకి పరోక్షంగా ఎవరికి తెలియకపోవచ్చు కానీ వాట్సాప్ ద్వారా ప్రతిరోజు కొన్ని డజన్ల కొద్దీ ఎవరైనా సరే వాళ్ళు గజలు పెడితే ఆయనకి అందులో ఉండేటటువంటి లోపాలు ఏమైనా ఉన్నా, లేకపోతే ఫలానా దగ్గర ఇలా బా రాస్తే బాగుంటుంది సూచనలు ఇవ్వడం కానీ, లేకపోతే ఏదైనా అవసరమైన చోట వాటిని సరిదిద్దడం కానీ చేస్తూ వాళ్ళని ముందుకు నడిపించేటటువంటి ఒక గొప్ప బుద్ధి ఆయనకి ఉంది. కాబట్టి అంటే గజళ్ళు ఎలా వృద్ధి చెందుతుంది, ఎలా సంఘంలో దీనికి ఒక స్థానం ఏర్పడుతుంది అనడానికి ఆయన లాంటి గురువులు చాలామంది అవసరం. ఇప్పుడు ఇరువంటి శర్మ గారు కానీ, లేకపోతే ఉమాదేవి మేడం చాలా కాలం ఆవిడ ఈ గజల్ ముషాయిరా నడిపి ఆవిడ ఒక్కరే గజల్ ముషాయిరా. ఆ తర్వాత తర్వాత సుబ్రహ్మణ్య శర్మ గారికి, తర్వాత ఆర్వీఎస్ఎస్ గారికి అప్పచెప్పారు. కానీ సింగిల్ హ్యాండెడ్గా చాలా కాలం ఆ మీరు నడిపినటువంటి కాలంలోనే నేను చాలా ఎక్కువ గజల్స్ రాశాను. అప్పుడే నేర్చుకున్నాను, అప్పుడే రాశాను. అదే సో ఆ విధంగా అది. ఇంకొక విషయం ఏంటంటే, నేను చాలాసార్లు అంటుంటున్నాను, మరి అది అది ఎలా జరుగుతుందో నాకు తెలియదు, కానీ మాధవరావు గారి తాలూకా గజల్స్ ప్రక్రియ, ఇన్ని వేల గజల్స్ రాశారు కదా, మరి అది గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఎక్కేటటువంటి అర్హత ఉందా లేదా, ఒకవేళ ఉంటే దాని గురించి ఏం చేయాలి అనేటటువంటిది పెద్దలు ఆలోచించి అది చేస్తే బాగుంటుందని నా, ఎందుకంటే నాకు తెలిసినంత వరకు అన్ని వేల గజల్స్ రాసినటువంటి వాళ్ళు లేరు. మరి ఏవో అందరికంటే ఎక్కువ చేసినటువంటి వాళ్ళకి గిన్నీస్ బుక్ అర్హత వస్తుందని చాలామంది మనం చూస్తుంటాం. మరి అలాంటప్పుడు ఆయన కూడా అందుకు సరైనటువంటి అర్హత ఉండేటటువంటి వ్యక్తిగా భావించి ఆయనకి అది ఎలా అవుతుందో కొంతమంది మేధావులు కూర్చుని దానికి ఒక వెసులుబాటు ఎలాగ ఉంటుందో దాని గురించి ఆలోచించాలని చెప్పి నేను.